హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు ఈ వీడియోలో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రేపు ఆగస్టు పదిహేనో తేదీన adabidda nidhi పథకానికి సంబంధించి ప్రభుత్వం ప్రకటించే అవకాశం ఉంది. సో ఈ డబ్బులను ఎప్పుడు విడుదల చేస్తారు, అర్హతలేంటి, దానికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకండి ఫ్రెండ్స్, అండ్ ఓట్ చూడండి. వీడియోని స్టార్ట్ చేసే ముందు మీకు ఒక small request friends, A P government నుంచి పథకాలకు సంబంధించి ఏ చిన్న అప్డేట్ వచ్చినా మీరు మిస్ కాకుండా ఉండాలంటే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరూ కూడా సబ్స్క్రైబ్ బటన్ పక్కనున్న గంట సింబల్లో ఆల్ ఇన్ పెట్టుకోవడం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఇలా పెట్టుకోవడం వల్ల నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో మీరు నోటిఫికేషన్ రూపంలో పొందగలరు. అండ్ వీడియో మీద నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. సో ఏమాత్రం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోద్దాం. సో మన ఆంధ్రప్రదేశ్లో త్వరలో స్త్రీశక్తి పథకం కింద కొత్తగా నిధుల విడుదలకు సంబంధించిన తేదీని ప్రభుత్వం ప్రకటించబోతుంది. దీనికి సంబంధించిన అర్హతలు, మార్గదర్శకాలు కూడా రిలీజ్ చేశారు. ఆగస్టు పదిహేనున అంటే రేపు మహిళలకు స్త్రీశక్తి పథకం కింద కొన్ని ముఖ్యమైన పథకాలను ప్రారంభించబోతున్నారు. ఇందులో అంగన్వాడీ ఆశా వర్కర్లకు గుడ్ న్యూస్ ఉంది. మెటర్నిటీ బెనిఫిట్స్, అలాగే ఉచిత బస్సు ప్రయాణం లాంటి సౌకర్యాలు ఇవ్వబడతాయి. ముఖ్యంగా మహిళలకు నెలకు పదిహేను వందల రూపాయలు చొప్పున సంవత్సరానికి పద్దెనిమిది వేల రూపాయలు అందించే పథకం ఇది. మహారాష్ట్ర, కర్ణాటకల్లో మహిళా బంధు, మహిళా శక్తి వంటి పేర్లతో ఎప్పటికీ అమలు చేసినట్టే మన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కూడా తమ మేనిఫెస్టోలో చేర్చిన ఈ పథకాన్ని అమలు చేయబోతుంది. కానీ డబ్బులు పొందడానికి అర్హతలు ఖచ్చితంగా పాటించాలి. ఆంధ్రప్రదేశ్కు చెందిన మహిళ కావాలి. వయసు పద్దెనిమిది నుండి యాభై తొమ్మిది మధ్య ఉండాలి. కేవలం ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ కులాలకు మాత్రమే వర్తిస్తుంది. ఆధారు, రేషన్ కార్డు తప్పనిసరి. ఇంట్లో నాలుగు చక్రాల వాహనం ఉండకూడదు. ప్రభుత్వ రిటైర్ ఉద్యోగి కూడా ఉండకూడదు. గ్రామాల్లో నెల ఆదాయం పదివేల రూపాయలు, పట్టణాల్లో పన్నెండు వేల రూపాయలు దాటితే అర్హులు కాదు. ఇన్కమ్ ట్యాక్స్ చెల్లించేవారు, విద్యుత్ బిల్లు వెయ్యి పదిహేను వేల రూపాయల కంటే ఎక్కువ వచ్చేవారు కూడా అనర్హులు. అలాగే ఆధార్ హిస్టరీ సర్టిఫికెట్ తప్పనిసరి. అంటే ఆధార్లో పేరు, చిరునామా, వయసు మార్పులు ఎప్పుడైనా జరిగితే రికార్డు వస్తుంది. ఇది తప్పించుకోవడం అసాధ్యం. పెళ్లి తర్వాత పేరు మారితే మాత్రం ఇబ్బంది లేదు. మరో ముఖ్యమైనది, మీ బ్యాంక్ ఖాతా ఎన్పిసిఐ లింక్ అయి ఉండాలి. ఆధార్ డీటెయిల్స్ అప్డేట్లో ఉండాలి. అప్పుడు మాత్రమే ప్రభుత్వం నుంచి డబ్బులు నేరుగా మీ ఖాతాల్లో వస్తాయి. సో ఈ పథకానికి సంబంధించి ఈ ఆగస్టు పదిహేనో తేదీన అంటే రేపు సీఎం చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడు విడుదల చేస్తారనేది ప్రకటించే అవకాశం ఉంది.
లేదా ఈ ఆగస్టు చివరి వారంలో కూడా ప్రకటించే అవకాశం ఉంది. ఎప్పుడు అప్లికేషన్ ప్రాసెస్ మొదలు పెడతారు, అర్హతలేంటి అనేవి చెబుతారు. ఎందుకంటే నెలకొక పథకం ప్రకటిస్తామన్న హామీని ప్రభుత్వం నెరవేర్చే ప్రయత్నంలో ఉంది. అలాగే మేనిఫెస్టోలోని మిగతా హామీలు కూడా రెండో సంవత్సరం పూర్తయ్యే లోపు అమలు చేయబోతున్నారు. సో టోటల్ ఇన్ఫర్మేషన్ ఇది ఫ్రెండ్స్. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.